Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. కాళేశ్వరం బ్యారేజీలో అక్రమాలు, వైఫల్యంపై మరింత లోతుగా దర్యాప్తు చేయడానికి సిబిఐకి కేసు అప్పగించాలని తెలంగాణ శాసనసభ నిర్ణయించింది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికపై జరిగిన చర్చకు సమాధానం తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కీలక నిర్ణయాన్ని ప్రకటించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అంతర్రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలైన ఆర్ఈసీ, పిఎఫ్సి భాగస్వామ్యం ఉన్నాయని, అందుకే కేసును సిబిఐకి అప్పగించడం సముచితమని శాసనసభ భావిస్తుందని రేవంత్ రెడ్డి చెప్పారు. ఊరు పేరు అంచనాలు మార్చి దాచుకున్న వారికి శిక్షించాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ప్రాజెక్టులో అక్రమాలపై ఇప్పటి వరకు నివేదికలు ఇచ్చిన N D S A, vigilance, C A G, justice Ghosh commission గత ప్రభుత్వాన్ని, నాటి ప్రభుత్వ పెద్దల్ని తప్పుపట్టాయన్నారు. తమ పరిధిలో ఉన్న ఏ సంస్థ దర్యాప్తు చేసినా తమ చిత్తశుద్ధి శంకిస్తారని, అందుకే శశాభిషలకు తావు లేకుండా కేసు సిబిఐకి అప్పగిస్తున్నట్లు ప్రకటించారు. ఉపరాష్ట్రపతిగా తెలుగు వ్యక్తిని గెలిపించుకునే అవకాశం వచ్చిందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈ మేరకు మద్దతు ఇవ్వాలని తెలుగు రాష్ట్రాల రాజకీయ ప్రముఖులకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్, జగన్, మజిలీ పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. రాజకీయంగా ఉన్న భిన్నాభిప్రాయాలను పక్కన పెట్టి సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డిని పార్టీలు రాజకీయాలకు అతీతంగా ప్రకటించామని రేవంత్ రెడ్డి అన్నారు. ఇండియా కూటమి అంచనాలను ఆయన గౌరవించారని తెలిపారు. హైదరాబాద్లో జస్టిస్ సుదర్శన్ రెడ్డితో కలిసి ముఖ్యమంత్రి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుతం ఉపరాష్ట్రపతి ఎన్నికలకు అత్యంత ప్రాధాన్యత ఉందని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని మూడు కీలక బ్యారేజీల నిర్మాణం వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాజీ కార్యదర్శి, సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ చుట్టూ ఉచ్చు బిగుస్తూ ఉంది. ఈ బ్యారేజీల నిర్మాణంలో ఆమె పాత్ర అత్యంత కీలకమని తేల్చిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ తన నివేదికలో స్మితా తీవ్ర నిర్లక్ష్యం వ్యవహరించారని ఘాటు వ్యాఖ్యలు చేసింది. అంతేకాకుండా ఆమెపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి గట్టిగా సిఫారసు చేసింది. పీసీ ఘోష్ కమిషన్ తన నివేదికలో స్మితా సబర్వాల్ విచారణకు సంబంధించిన కీలక అంశాలను పొందుపరిచింది. అన్నారం, సుందిల్లా, మేడిగడ్డ బ్యారేజ్ల నిర్మాణం ప్రతిపాదనలను కేబినెట్ ముందు ఉంచారా అని కమిషన్ ప్రశ్నించగా తొలుత అవును అని అంశాన్ని కేబినెట్ దృష్టికి తీసుకెళ్లామని ఆమె బదులిచ్చారు. అయితే సంబంధిత జీవో ఏడు వందల డెబ్బై ఆరులో ఆ ప్రస్తావన లేదనే విషయాన్ని ప్రస్తావిస్తూ కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ చేయగా స్మిత తన సమాధానాన్ని మార్చి నాకేం తెలీదు అని చెప్పినట్లు నివేదిక స్పష్టం చేసింది.
ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత శుభవార్త తెలిపారు. మహిళలకు ప్రతి నెల పదిహేను వందల చొప్పున ఇచ్చే ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరలో అమలు చేస్తామని ప్రకటించారు. నక్కపల్లి మండలంలో జరిగిన స్త్రీ శక్తి అభినందన కార్యక్రమంలో పాల్గొన్న ఆమె ఇప్పటికే పింఛన్ల పెంపు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాస్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించామని గుర్తు చేస్తూ త్వరలో స్త్రీనిధి పథకం కూడా అమలు చేస్తామని ఆమె తెలిపారు. ప్రతీకార సుంకాలతో విరుచుకుపడుతున్న అమెరికాపై భారత్తో సహా పలు దేశాలు పోస్టల్ సర్వీసులు నిలిపివేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో భారత్ తపాలా శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. అమెరికా కస్టమ్స్ విభాగం జారీ చేసిన కొత్త నిబంధనలో స్పష్టత లేకపోవడంతో అన్ని రకాల పోస్టల్ సేవలను నిలిపివేస్తున్నట్లు ఇండియా పోస్ట్ వెల్లడించింది. వంద డాలర్ల వరకు విలువున్న బహుమతులు, లేఖలు వంద డాలర్ల వరకు విలువున్న బహుమతులు, లేఖలు, డాక్యుమెంట్ల సేవలు యథాతథంగా కొనసాగుతాయని ఇటీవల ప్రకటించగా తాజాగా అవి కూడా నిలిచిపోనున్నాయి. పరిస్థితులు నిశితంగా పరిశీలిస్తామని, సాధ్యమైనంత త్వరగా వీటిని పునరుద్ధరించేందుకు ప్రయత్నాలు చేస్తామని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే బుకింగ్ చేసిన పార్సళ్లు చేరని పక్షంలో పోస్టల్ ఛార్జీలను కస్టమర్లకు తిరిగి చెల్లిస్తామని వెల్లడించింది. దేశవ్యాప్తంగా పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ కలపాలన్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని సవాలు చేస్తూ దాఖలైన ప్రజా ప్రయోజన వాణిజ్యాన్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ తీర్పుతో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో ఈ ట్వంటీ పెట్రోల్ వాడకానికి ఉన్న అడ్డంకులు తొలగిపోయాయి. ప్రధాన న్యాయమూర్తి B R Gavai, justice K Vinod Chandran నేతృత్వంలోని ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ జరిపింది. రెండు వేల ఇరవై మూడు కంటే ముందు తయారైన పాత వాహనాల్లో ఈ ట్వంటీ పెట్రోల్ వాడటం వల్ల ఇంధన సామర్థ్యం ఆరు శాతం వరకు తగ్గుతుందని నీతి ఆయోగ్ రెండు వేల ఇరవై ఒకటి నివేదికలో పేర్కొన్న విషయాన్ని పిటిషనర్ తరఫు సీనియర్ న్యాయవాది షాదన్ ఫరాసత్ కోర్టు దృష్టికి తెచ్చారు. తాము ఈ ట్వంటీ విధానాన్ని వ్యతిరేకించడం లేదని, అయితే పాత వాహనాల కోసం ఈ టెన్ పెట్రోల్ను అందుబాటులో ఉంచాలని కోరారు. ఆగ్నేయ ఆఫ్ఘనిస్తాన్లో సంభవించిన భారీ భూకంపం పెను విషాదాన్ని మిగిలిచింది. ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారం రాత్రి సంభవించిన ఈ ప్రకృతి విపత్తు కారణంగా రెండు వందల యాభై మందికి పైగా ప్రాణాలు కోల్పోగా మరో ఐదు వందల మంది తీవ్రంగా గాయపడ్డారు. కునూర్ ప్రావిన్సీలోని పలు జిల్లాల్లో మృతుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు దేశ సమాచార మంత్రిత్వ శాఖ అనడోలా వార్తా సంస్థకు వెల్లడించింది.
స్థానిక కాలమాన ప్రకారం ఆగస్టు ముప్పై ఒకటిన రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలకి భూమి కంపించినట్లు అమెరికా జియోలాజికల్ సర్వే తెలిపింది. రెక్టార్ స్కేల్పై దీని తీవ్రత ఆరు పాయింట్ సున్నాగా నమోదైంది. భూమికి పది కిలోమీటర్ల లోతున్న భూకంప కేంద్రం ఉన్నట్లు German research centre for geoscience పేర్కొంది. భూకంప కేంద్రం బస్వల్ పట్టణానికి ముప్పై ఆరు కిలోమీటర్ల ఉత్తరాన ఉన్నట్లు గుర్తించారు. లోతు తక్కువగా ఉండటంతో నష్టం తీవ్రత ఎక్కువగా ఉంది. షాంఘై సహకార సదస్సు వేదికగా ఆసక్తికర రాజకీయ పరిణామం చోటు చేసుకుంది. భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ల ద్వైపాక్షిక సమావేశానికి కొద్ది నిమిషాల ముందు భారత్ పట్ల అమెరికా తన వైఖరిని మార్చుకుంది. ఇప్పటివరకు భారత్పై విమర్శలు గుప్పించిన ట్రంప్ యంత్రాంగం నుంచి అనూహ్య ప్రశంసలు వెల్లువెత్తడం అంతర్జాతీయ వర్గాల్లో చర్చాంశంగా మారింది. అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో భారత్తో తమ బంధం అత్యంత పటిష్టంగా ఉందని సోషల్ మీడియా వేదిక ఎక్స్లో పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య వ్యాపారం, రక్షణ, సృజనాత్మకత వంటి అనేక రంగాల్లో సహకారం అద్భుతంగా ముందుకు సాగుతుందని, ఇరవై ఒక శతాబ్దంలో భారత్ అమెరికా సంబంధాలు సరికొత్త శిఖరాలను అధిరోహిస్తాయని, ఇరు దేశాల ప్రజల మధ్య ఉన్న స్నేహమే మా బంధానికి పునాది అని రుబియా తన పోస్టులో వివరించారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.